నమస్తే అండి. ఆయుర్వేదిక్ ప్రేక్షకులందరికీ, ఆయుర్వేద అభిమానులందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, మా యూట్యూబ్ ఛానల్ శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ ఛానల్ చూస్తున్న ప్రియమైన కస్టమర్, ప్రియమైన ప్రేక్షకులందరికీ మా యొక్క మహర్షి ఆయుర్వేద వైద్యశాల తరఫున అభినందనాలు తెలియజేస్తున్నాం. మీకు ఈరోజు ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక నాలుగు రకాల సిరప్లు, ఒక జ్యూస్ కనబడుతుంది. దీనిలో మొట్టమొదటిది కిడ్నీ హెల్త్ సిరప్. ఇది ఇది మనకు దేనికి పనిచేస్తుందని నేను ఇప్పుడు వివరిస్తాను. ఇప్పుడు మనకు చాలామందికి కిడ్నీ సమస్యలు వస్తున్నాయి. కిడ్నీలో ఇన్ఫెక్షన్ అని, కిడ్నీలో రాళ్ళు అని, మూత్రంలో మంట అని, మూత్రంలో ఇన్ఫెక్షన్ అని, ఇట్లా రకరకాల హెల్త్ సమస్యలు వస్తున్నాయి కదా. దానికోసము మనకు ఈ కిడ్నీ హెల్త్ అనేది సిరప్ ఉపయోగపడుతుంది. ప్రతిరోజు దీన్ని తీసుకోవడం వల్ల కిడ్నీ బాగా పనిచేసి ఫిల్టరింగ్ బాగా జరుగుతుంది, మూత్రం సాఫ్గా వస్తుంది, మూత్రంలో మంట రాదు, ఇలా మూత్రంలో చీము రాదు, ఎలాంటి మూత్ర సమస్య రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇగో ఇది చూడండి, ఇది మనకు కిడ్నీ హెల్త్ అండి. ఈ కిడ్నీ హెల్త్ సిరప్ అండి. దీన్ని ప్రతిరోజు తీసుకోవడం ద్వారా మన కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. మనం కిడ్నీలు ఎంత ప్రాముఖ్యత సంతరించుకున్న మీ అందరికీ తెలిసిందే. కిడ్నీలు అనేటివి రక్తాన్ని వడబోసేటువంటి ఒక మంచి యంత్రంలాగా పనిచేస్తుంది. కిడ్నీ మన రక్తాన్ని ఫిల్టర్ చేసి చెడు రక్తాన్ని మనకు మలినాల రూపంలో బయటకు పంపిస్తుంది. మనం మూ మూత్ర రూపంలో చెడును మలినాలను మూత్ర రూపంలో బయటకు పంపిస్తుంది మూత్రపిండాలు. కాబట్టి మూత్రపిండాలు అంటే మనకు బాడీకి చాలా అవసరం అండి. కాబట్టి ఈ మూత్రపిండాలు రక్షించుకోవాలంటే ఈ కిడ్నీ హెల్త్ సిరప్ వాడండి. ఇది కేవా కంపెనీ వాళ్ళు తయారు చేసింది. దీని కాస్ట్ నూట అరవై రూపాయలు ఉంటుందండి. దీన్ని మీరు మన కేవా కంపెనీ ఆయుర్వేద మహర్షి వైద్యశాలలో రామకృష్ణపురం లభించును. మా cell number nine three nine one double nine double seven one eight, Ramakrishnapur Bhagat Singh నందు లభించును. మరొకటి మరొక ప్రోడక్ట్ చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది లివర్ టానిక్ అండి. మీ అందరికీ లివరు ఎన్ని రకాలు పనిచేస్తుందో మీకు తెలిసిన విషయమే. లివర్ అనేది లేకుండా ఏం మనిషి అయినా ఉంటాడా అండి? లివర్ తోటి మనకు చాలా, మన లివర్ మంచిగా పనిచేస్తేనే మనకు ఆకలి వేస్తుంది, భోజనం తీసుకునేది జీర్ణమవుతుంది. లివర్లో ఎన్నో రకాల ఎంజైమ్స్ ఉంటాయి. మరి ఆ ఎంజైమ్స్ ఉత్పత్తి అయితేనే మనం తీసుకున్న ఆహారం జీర్ణమవుతుంది, మన శరీరానికి కావాల్సిన శక్తి వస్తుంది. లివర్ను మనము బాడీకి జంక్షన్ లాగా భావిస్తాం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఎన్నో రకాల లివరు తన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మన బాడీకి కావాల్సిన పోషణ అంతా లివరే చూసుకుంటుంది. మన బాడీని సంరక్షించేది లివరే. మనం తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేసేది లివరే. మనం తీసుకున్న ఆహారాన్ని వేరు చేసి మనకు రక్తంలో కలిసే విధంగా దానిలో మనకు కొన్ని ఎంజైమ్స్ను తయారు చేసి వాటిని విడుదల చేసేది కూడా లివరే. కాబట్టి మన లివర్ను మనం కాపాడుకోవాలంటే ఈ యొక్క లివర్ సిరప్ వాడి మనము ఆకలి లేకున్నా, మనకు సరైన డైజెషన్ కా లేకున్నా, ఈ విధంగా మనకు లివర్ ఏ సమస్య ఉన్నా లివర్కు సంబంధించి సిరప్ వాడాలని మేము ఈ కేవా కంపెనీ లివర్ అండి. దీని కాస్ట్ మూడు వందలు. మీరు ఇది వాడుకున్నట్టయితే మీ లివర్ ఆరోగ్యంగా ఉంటుంది, మంచిదని మేము భావిస్తున్నాము. మీరు దీన్ని తప్పక వాడాలని చూపిస్తున్నాము. కేవలం లివర్ టానిక్ చూడండి.
మరొకటి ఇక్కడ చూడండి, యాంటాసిడ్ కేవా antacid syrup for heartburn indigestion, అంటే కడుపులో మంట కానీ జీర్ణశక్తి తగ్గిపోయినా కానీ గ్యాస్ట్రిక్ సమస్య ఏర్పడ్డా కానీ ఇగో ఇది మనకు పనిచేస్తుందండి. ఈ యాంటాసిడ్ సిరప్ కాస్ట్ నూట అరవై రూపాయలు ఉంటుంది. ఇది కేవా కంపెనీ వాళ్ళు తయారు చేసారు. అంటే మనము అన్ తీసుకు అన్నం తీసుకున్న తర్వాత మనకు సరిగా జీర్ణం కాక గ్యాస్ ట్రబుల్ అవుతుంది. కడుపుతో ఖాళీగా ఉన్నా కానీ గ్యాస్ట్రిక్ సమస్య వస్తుంది. డైజెషన్ లేకుండా గ్యాస్ ట్రబుల్ గ్యాస్ ట్రబుల్ వలన మనం ఎప్పుడు తినకుండా తిన్నట్టు మనకు మందగిస్తుంది. కాబట్టి గ్యాస్ ట్రబుల్ తగ్గుతూనే మనకు ఫ్రీ ఆయాసం అనేది పోతుంది. గ్యాస్ ట్రబుల్ మనకు చాలా ఆయాసం వస్తుంది, కడుపులో మంట వస్తుంది. ఈ రకంగా మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఇప్పుడు చాలా రోజు మనం పడని వస్తువులు తీసుకోవడం వల్ల మనకు ఈ గ్యాస్ట్రిక్ సమస్య అనేది వస్తుంది. కాబట్టి గ్యాస్ట్రిక్స్ రాకుండా ఉండాలంటే మనకు కేవా ఈ యాంటాసిడ్ సిరప్ వాడాలని నేను వేడు అందరినీ కోరుతున్నాను. తప్పక ఇది వాడండి. మరొకటి మనకు డైజెషన్ సమస్య, డైజెస్టివ్ కేర్ సిరప్ కేవా చూడండి, ఇది మనకు ఎట్లా పనిచేస్తుంది. ఫ్రూట్స్ ఎక్స్ట్రాక్ట్ ఈ రకంగా ఇది మనకు ఈ కేవా డైజెషన్ సిరప్ అనేది మనకు అన్నం జీర్ణం కావడానికి, తీసుకున్న అన్నం మంచిగా జీర్ణం కావాలంటే ఈ డైజెస్టివ్ సిరప్ వాడాలి. మనకు మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది, డైజెషన్ బాగుంటుంది, మోషన్ ఫ్రీ ఉంటుంది, మనకు చాలా బాగుంటుందండి ఈ డైజెషన్ సిరప్ కేవా కంపెనీ వాళ్ళది. దీనికి అన్ని రకాల గవర్నమెంట్ సర్టిఫికేషన్స్ కూడా ఉన్నాయి చూడండి. కేవా కైపో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్, ఇక్కడ గవర్నమెంట్ సపోర్ట్, ఆయుష్ డిపార్ట్మెంట్, ఎఫ్డిఏ ఇవన్నీ సర్టిఫికేషన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, కేవా సర్ట్ కంపెనీకి సంబంధించింది డైజెస్టివ్ సిరప్ తప్పక వాడాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం. మరొక ప్రొడక్ట్ ఇది ఇక్కడ మీకు అద్భుతమైన ప్రొడక్ట్ కనిపిస్తుందండి, అలవేరా మల్టీబెర్రీ జ్యూస్ కేవా కంపెనీ వాళ్ళది. ఇక్కడ చూడండి, ఇది బెర్రీస్ ఫ్రూట్స్ తోటి తయారు చేయబడింది. అంటే అలవేరానే కొన్ని బెర్రీస్ ఫ్రూట్స్ యాడ్ చేసి తయారు చేసారు. ఈ అలవేరాని తీసుకోవడం వల్ల మన హెల్త్కు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అలవేరా మనకు మలబద్ధక సమస్య కానీ, గ్యాస్ట్రిక్ సమస్య కానీ, డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ ఉన్న వాళ్ళకి కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, గాయాలు మానడానికి కానీ, మనకు అన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు, ఫంగల్ ఇన్ఫెక్షన్లు, ఇట్లా కాళ్ళ వాపులు ఉన్నా కానీ ఇది గాయాల మాన్పులో, పుండ్లను మాన్పులో, గడ్డలను కరిగించులో, అధిక వేడిని తగ్గించులో మనకు అలోవెరా జ్యూస్ ఉపయోగపడుతుంది. లేడీస్కి మంత్లీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా దీన్ని రెగ్యులర్గా వాడినట్టయితే వారికి మంత్లీ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి, ఋతుక్రమం సరిగా ఉంటుంది. అదేవిధంగా క్యాన్సర్ ఉన్న వాళ్ళకు కూడా పనిచేస్తుంది. అదేవిధంగా చర్మ వ్యాధులు ఉన్న వారికి పనిచేస్తుంది, మరియు మోకాళ్ళ నొప్పుల వారికి పనిచేస్తుంది, బీపీ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈరోజు అలోవెరా జ్యూస్ను ఎన్నో రకాల సమస్యల మీద వాడుతున్నారు. మనకు అలోవెరా తోటి షాంపూ.
షాంపూలు, ఫేస్ క్రీములు ఇట్లాంటి ఎన్నో రకాల తయారు చేస్తున్నారండి. కాబట్టి అలవేరా అనేది చాలా అద్భుతమైన ప్రొడక్టు. కాబట్టి ఇలా అలవేరాలో అదనంగా కొన్ని మల్టీబెర్రీ అంటే క్రాన్బెర్రీ, బ్లూబెర్రీ ఇట్లాంటి చెర్రీస్ ఇట్లాంటి కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసి తయారు చేసినటువంటి బాపత్ ఇది. దీంట్లో మీకు అన్ని రకాల vitamins, minerals, calcium, magnesium, minerals అన్నీ ఉంటాయి. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. మీరు దీన్ని వాడినట్టయితే మీకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇది మన గవర్నమెంట్ అప్రూవల్స్ ఉన్నది. అలవేరా జ్యూసు ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది ఈ అలవేరా జ్యూసు. మళ్ళీ దీన్ని ఒక రోజు థర్టీ ఎంఎల్ అలవేరా జ్యూస్ పొద్దున పరిగడుపున తాగినట్టయితే మనకు డైజెషన్ బాగుంటుంది, గ్యాస్ ట్రబుల్ రాదు, అన్నం జీర్ణం మంచిగా అవుతుంది, ఆకలి ఉంటుంది, మరియు అధిక వేడిని కూడా తగ్గిస్తుంది, అధిక వేడి కూడా తగ్గిస్తుంది, గ్యాస్ ట్రబుల్ తగ్గిస్తుంది, చర్మ వ్యాధులను బాగు చేస్తుంది, చర్మాన్ని బాగు చేస్తుంది, చర్మం సౌందర్యవంతంగా తయారవుతుంది. కాబట్టి ఈ రకంగా చర్మానికి దీన్ని చర్మ సౌందర్య రానానిగా రారానిగా పిలుస్తారు. దీన్ని ఖచ్చితంగా అలవేరా జ్యూస్ను వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మరిన్ని మీకు అలవేరా వివరాలు కావాలంటే మా యొక్క కా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మహర్షి ఆయుర్వేద వైద్యశాల బీజును మాకు అన్ని రకాల అలవేరా జ్యూస్లు, నోని జ్యూస్లు, అకాయబెర్రీ జ్యూసు, ఇంకా ఎన్నో రకాల సిరప్ గురించి మీకు మళ్ళీ వీడియోలో తెలియజేస్తాను. ఈరోజు మాత్రం ఏడు వందల యాభై ఎంఎల్ అంటే లీటర్ బాటిల్ ఇది ఏడు వందల యాభై రూపాయలకు మీకు వస్తుందండి. మీకు చాలా ఉపయోగం ఉంటుంది. మీరు తప్పక ఈ అన్ని ప్రోడక్ట్ మీరు యూజ్ చేయండి. ఇంకా మరిన్ని ప్రోడక్ట్ కోసం మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much watching for the video. Maharshi Ayurveda Vaidyasala నుంచి ప్రోడక్ట్ మీకు అవైలబుల్గా ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ పేరు శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ అండి. నా పేరు doctor M Venkatesh, marketing director, K Y industries.